హాయ్ అండి, welcome to our channel R M Ladies Corner. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు అయితే మంచి కలెక్షన్ అండి. టోటల్గా ఫుల్ ఆఫర్ సేల్ పెట్టేశాను. చాలా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. పైన నెంబర్ కనిపిస్తుంది కదండి, అది వాట్సాప్ నెంబర్ అండి. ఓకే, కలెక్షన్ అయితే చూసేద్దాం. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ చూద్దామండి. మంచి డోలా ఫ్యాబ్రిక్ అండి. డోలా ఫ్యాబ్రిక్ సీక్వెన్స్ లైన్స్ ఉంటాయి. చూద్దాం ఈ శారీ వచ్చేసి చూడండి, చాలా బాగుందండి. డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది. బ్లాక్ కలర్ అండి. Black with red combination. Border వచ్చేసి సీక్వెన్స్ డిజైన్ ఇచ్చారు. చాలా స్మూత్గా ఉంది, సూపర్గా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. యాక్చువల్లీ దీని కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ ఉందండి. మేము ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చేస్తున్నామండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Five fifty free shipping. Next ఇందులో కలర్ ఉందండి, రెడ్ కలర్. దీనికి బ్లాక్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లాక్ కలర్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ బార్డర్ వచ్చేసి black colour border, sequence border. చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. జస్ట్ క్లియరెన్స్ సేల్ కోసం పెట్టేస్తున్నామండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Five fifty free shipping. Next model చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా సూపర్ శారీస్ అండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఫ్లవర్ డిజైన్ కూడా చూడండి, మంచి లైట్ కలర్ పేస్టల్ కలర్స్ ఉంటాయి ఇందులో. బార్డర్ వచ్చేసి జెకార్డ్ బార్డర్ ఉంటుంది. చాలా బాగుందండి. ఇది కూడా ఆఫర్ పెట్టేశాను. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇది. టోటల్ శారీ మొత్తం ఇలా ఉంటుందండి. సూపర్ కలెక్షన్ అండి. చాలా స్మూత్గా చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, స్మూత్గా ఉంటుంది. మంచి డోలా ఫ్యాబ్రిక్ అండి. డోలా ఫ్యాబ్రిక్లో చాలా బాగా వచ్చింది, స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది. దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. యాక్చువల్లీ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ మిడిల్లో ఉందండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ చూసేద్దాం. Five seventy free shipping. చాలా చాలా బాగుంది. ఇది కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బార్డర్ కలర్ బ్లౌజ్ ఉంటుందండి. Five seventy free shipping. Next colour నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇందులోనే డిజైన్ వేరే డిజైన్ ఉంది, సేమ్ ఫ్యాబ్రిక్ అండి, డిజైన్ కొంచెం చేంజ్ ఉంది, బట్ ఇది కూడా చాలా బాగుంది. స్మూత్ ఫ్యాబ్రిక్ అని చెప్పాను కదా, చాలా స్మూత్గా ఉంది, డోలా ఫ్యాబ్రిక్ ఇది. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి లీఫ్ డిజైన్ బ్లౌజ్ ఇచ్చారు. బార్డర్ కూడా బాగుందండి. కాస్ట్ వచ్చేసి five seventy free shipping. Next colour వచ్చేసి గంధం కలర్ అండి, గంధం కలర్. నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్ అండి, యాష్ కలర్. చాలా బాగున్నాయి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. పైన నంబర్ కనిపిస్తుంది కదండి, ఇది వాట్సాప్ నంబర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది స్టిఫ్ ఐటమ్ అండి, మంచి తీగలు తీగలు డిజైన్ ఇచ్చారు చూడండి. స్టిఫ్ ఐటమ్ ఉంటుంది, సింగిల్ పీస్ ఉంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి జకార్డ్ బార్డర్, స్టిఫ్ అండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, five hundred free shipping. Next వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. మంచి డైలీ వేర్కి అయితే సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంది. లైట్ వెయిట్ అండ్ ఇది ఫాయిల్ ప్రింట్ కాదండి, ఇది డిజిటల్ ప్రింట్ ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి ఇవి, అందుకే ఆఫర్లో పెట్టేశానండి. బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా బాగుంది చూడండి, చాలా బాగుందండి. కాస్ట్ అయితే ఫుల్ రీజనబుల్ కాస్ట్ అండి, ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్. బాటిల్ గ్రీన్కి red colour combination, red colour blouse ఉంటుంది. Blouse four hundred free shipping అండి, all over India free shipping ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండి, ఎల్లోకి రెడ్ కాంబినేషన్. ఇది డోలా ఫ్యాబ్రిక్, డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా బాగుంది. బార్డర్ కూడా సూపర్గా ఉంది చూడండి. బార్డర్ వచ్చేసి జక్కార్డ్ బార్డర్ ఇచ్చారు. ఓకే, ఇది పళ్ళు, పళ్ళు పార్ట్.
అండ్ టోటల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఎల్లో అండి, ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా మనము కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేర్ చేయొచ్చు. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ Free shipping అండి, ఫైవ్ ఫిఫ్టీ Free shipping. ఇందులో కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి వైన్ కలర్, ఫైవ్ ఫిఫ్టీ అండి, Free shipping. ఇవి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తాయండి. మనం ఇందాక కాంట్రాస్ట్ చూసాం కదా, ఇది సెల్ఫ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి, five fifty free shipping. Next వచ్చేసి రెడ్ కలర్ అండి, రెడ్ కలర్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. Jimmy Choo fabric only single piece ఉంది. కింది వైపు వచ్చేసి ఇలా కట్ వర్క్ ఉంటుందండి. లీఫ్ డిజైన్ లేస్ ఉంటుంది మనకి, కట్ వర్క్ లేస్ చాలా బాగుంది. శారీకి చిన్న చిన్న స్టోన్ వర్క్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ వర్క్ బ్లౌజ్ అండి ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి weaving blouse, five hundred free shipping అండి. జిమ్మిచూ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి Jimmy Choo, five hundred free shipping. Next వచ్చేసి ఇది కూడా జార్జెట్ అండి. ఇది ఫాయిల్ ప్రింట్ వచ్చింది, ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. శారీ వచ్చేసి పళ్ళుకి టజల్స్ వచ్చాయి, పళ్ళు ఇది టజల్స్ వచ్చాయి ఇలాగా. అండ్ ఇది ఫాయిల్ ప్రింట్ ఉంటుంది బార్డర్లో. టోటల్ శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. ఇది ఏంటంటే బ్లౌజ్ లేదండి, దీనికి బ్లౌజ్ లేదు. యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఉంది, బట్ బ్లౌజ్ లేదు కాబట్టి ఫైవ్ హండ్రెడ్ Free shipping వచ్చేస్తుందండి, five hundred free shipping. Next వచ్చేసి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి చూద్దాము. మస్టర్డ్ ఎల్లో బార్డర్ కూడా చూడండి, మంచి బార్డర్ అండి, బిగ్ బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. కలంకారీ డిజైన్ ఉంటుంది. అండ్ స్మాల్ డిజైన్ చూడండి, ఇది బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు part and blouse. Five fifty free shipping అండి, five fifty free shipping. Next వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. జార్జెట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉంది. ఓన్లీ సింగిల్ పీస్ ఉందండి. ఇది పిస్తా గ్రీన్ కలర్ బాగుంటుంది. కింది వైపు బార్డర్ వచ్చేసి మంచి గోల్డ్ షైనింగ్ బార్డర్ ఇచ్చారు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
బాగుంది. Pista green colour, six fifty free shipping అండి. సిక్స్ ఫిఫ్టీ Free shipping ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ అండి. మనకు మంచి పైతానీ బార్డర్ ఉంటుంది అండ్ బాందిని డిజైన్ ఉంటుందండి. బార్డర్ చూడండి, బిగ్ బార్డర్ ఉంది, చాలా బాగుంది. ఓకే, ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, మంచి పైతానీ బార్డర్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ Free shipping అండి. Six hundred free shipping. దీని యాక్చువల్లీ దీని కాస్ట్ అయితే సెవెన్ హండ్రెడ్ అండి. హండ్రెడ్ లెస్ చేసేసాము, ఫుల్ ఆఫర్ అన్నమాట. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, తక్కువ stock, only one one two pieces మాత్రమే ఉన్నాయి. Okay, next colour seven hundred అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి six hundred free shipping. Next model చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. మంచి సాటిన్ బార్డర్ ఉంటుంది, బటర్ఫ్లై డిజైన్ అండి. చాలా చాలా బాగుంది. ఫుల్ ట్రెండింగ్ శారీ అండి. ఇది కూడా ఆఫర్లో పెట్టేసాము. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఉంది. ఆఫర్ ప్రైస్ వచ్చేసి six hundred free shipping. And next వచ్చేసి కలంకారీ డిజైన్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్, ఇది కూడా కలంకారీ డిజైన్ ఉంటుంది. Same cost six hundred free shipping. Thank you for watching అండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.